Hi friends, welcome to our channel. ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో జాతీయ అదేవిధంగా జిల్లా మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ మిర్చి ధర రేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, ఈరోజు మనం కనుక మిర్చి ధరలను చూసినట్లయితే తేజ మిర్చి వచ్చేసరికి మనకి క్వింటా వచ్చేసరికి మీడియం అయితే పదమూడు వేలు ఉందండి. మీడియం బెస్ట్ వచ్చేసరికి పద్నాలుగు వేలు. ఇక సూపర్ డిలక్స్ వచ్చేసరికి పదహారు వేల ఐదు వందల రూపాయల వద్ద అయితే ఉందండి. ఇక త్రీ ఫిఫ్టీ ఫైవ్ బయటికి వచ్చేసరికి మనకైతే మీడియం వచ్చేసరికి పదివేలు, మీడియం బెస్ట్ వచ్చేసరికి పన్నెండు వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసరికి పదమూడు వేల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక సింజెంటా బయటికి వచ్చేసరికి మీడియం అయితే మనకి ఐదు వేల ఐదు వందలు అయితే ఉందండి. ఇక మీడియం బెస్ట్ అయితే ఎనిమిది వేలు, సూపర్ డీలక్స్ అయితే పన్నెండు వేల వద్ద అయితే సేల్ అవుతుందండి. ఇక డీడీ వచ్చేసరికి మీడియం వచ్చేసరికి మనకు పదకొండు వేలు, మీడియం బెస్ట్ వచ్చేసరికి పద్నాలుగు వేలు ఉందండి. సూపర్ డీలక్స్ అయితే లేదండి. ఇక మూడు వందల నలభై ఒకటి వచ్చేసరికి మనకి మీడియం వచ్చేసరికి పదకొండు వేలు, మీడియం బెస్ట్ వచ్చేసరికి పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసి పదహారు వేలు అయితే అమ్ముడవుతుందండి. ఇక నెంబర్ ఫైవ్ వచ్చేసరికి మనకి మీడియం అయితే పదకొండు వేలు, మీడియం బెస్ట్ వచ్చేసరికి పదమూడు వేలు, సూపర్ డీలక్స్ అయితే పదిహేను వేలు అయితే అమ్ముడవుతుందండి. ఇక టూ సెవెంటీ త్రీ కుబేరా వచ్చేసరికి మీడియం అయితే పదివేలు, మీడియం బెస్ట్ అయితే పదకొండు వేలు, సూపర్ డీలక్స్ అయితే పన్నెండు వేల ఐదు వందల రూపాయల వద్ద అయితే అమ్ముడవుతుందండి. ఇక double three four and super ten వచ్చేసరికి బెస్ట్ వచ్చేసరికి పద్నాలుగు వేలు, మీడియం బెస్ట్ వచ్చేసరికి అయితే పదిహేను వేలు, సూపర్ డీలక్స్ అయితే పదహారు వేల ఐదు వందల వద్ద అయితే అమ్ముడవుతుందండి. ఇక ఆర్మర్ వచ్చేసరికి మీడియం అయితే పదివేలు, మీడియం బెస్ట్ అయితే పదకొండు వేలు, సూపర్ డీలక్స్ అయితే పదమూడు వేలు అయితే అమ్ముడవుతుందండి. ఇక స్పార్క్ షార్క్ వచ్చేసరికి మనకి మీడియం అయితే పదమూడు వేలు, మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ అయితే లేదండి. ఇక రోమి వచ్చేసరికి మీడియం అయితే పదమూడు వేలు, మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ అయితే పదహారు వేల వద్ద అయితే అమ్ముడవుతుందండి. ఇక టూ జీరో ఫోర్ త్రీ బైడికి వచ్చేసరికి మీడియం అయితే పదివేలు, మీడియం బెస్ట్ అయితే పదమూడు వేలు అయితే అమ్ముడవుతుందండి. సూపర్ డీలక్స్ అయితే అందుబాటులో అయితే లేదండి ప్రస్తుతం. ఇక క్లాసిక్ వచ్చేసరికి మీడియం అయితే పదివేలు, మీడియం బెస్ట్ అయితే పన్నెండు వేల వద్ద అయితే అమ్ముడవుతుందండి. ఇక బుల్లెట్ కూడా మీడియం అయితే పదివేలు, మీడియం బెస్ట్ అయితే పన్నెండు, సూపర్ డీలక్స్ అయితే పదిహేను వేల వద్ద అయితే అమ్ముడవుతుందండి. ఇక బంగారం వచ్చేసరికి మీడియం అయితే పదివేలు, మీడియం బెస్ట్ అయితే పదకొండు వేలు, ఇక సూపర్ డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందల వద్ద అయితే అమ్ముడవుతుందండి. ఈ విధంగా మార్కెట్ రేట్స్ అయితే ఉన్నాయి. మీరు ప్రతిరోజు లైవ్ మార్కెట్ రేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.